Please subscribe P T V Media for more updates. Thank you.
గ‌ణేష్ ఉత్స‌వాల‌కి అన్నీ ఏర్పాట్లు పూర్తి చేయాలి. ఎక్కడా ఎటువంటి ఇబ్బంది రాకూడదు. మరో ఆరు నెలల్లో సర్వాంగ సుందరంగా ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్డు అధికారుల్ని ఆదేశించిన రాష్ట్ర మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ. ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్డులోని గ‌ణేష్ నిమ‌జ్జ‌న ఘాట్‌ను పరిశీలించిన మంత్రి, ఎమ్మెల్యే, కమిషనర్. నెల్లూరు నగరం మూలాపేటలోని ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్డులో గ‌ణేష్ నిమ‌జ్జ‌న ఘాట్‌ని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీ‌ధర్‌రెడ్డి, కార్పొరేషన్ కమిషనర్ సూర్యతేజలతో కలిసి రాష్ట్ర పురపాలక, పట్టణాభివృద్ధి శాఖామంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా అధికారులతో కలిసి ఆ ప్రాంతాన్ని పరిశీలించి పలు సూచనలు, సలహాలు చేశారు. త్వరలో జరగనున్న వినాయక చవితి ఉత్సవాలకు గ‌ణేష్ నిమ‌జ్జ‌న ఘాట్ వద్ద అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని, భక్తులకి, ఉత్సవ నిర్వాహకులకి ఎక్కడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడాలని మంత్రి నారాయణ అధికారుల్ని ఆదేశించారు. అదేవిధంగా మరో ఆరు నెలల్లో ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్డుని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నామన్నారు. నగరంలోని చిల్డ్రన్స్ పార్కు తరహాలో ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్డులో పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణం ఉండేలా చర్యలు చేపడుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో గ‌ణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, కార్పొరేషన్ అధికారులు పాల్గొన్నారు. P T V media Nellore.
Please subscribe P T V Media for more updates. Thank you. P T V Media.